సృష్టికర్త ఎవరు అంటే బ్రహ్మదేవుడు అంటాం. సృష్టిలోని సకల ప్రాణులను సృష్టించింది బ్రహ్మదేవుడే. సృష్టించబడిన ప్రతి ప్రాణి నుదుటిపై తలరాతను రాస్తాడు. దానికి అనుగుణంగానే మనిషి జీవితం ఉంటుంది. తలరాతను మార్చుకోవాలని కష్టపడితే తలరాత మారుతుందని అనుకొని చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా, ఎన్ని సాహసాలు చేసినా, ఎన్ని త్యాగాలు చేసినా తలరాత మారుతుందని అనుకోవటం పొరపాటే. అయితే తలరాత మారాలంటే తమిళనాడులోని ఆ ఒక్క దేవాలయానికి మాత్రమే సాధ్యమని పండితులు చెబుతున్నారు. సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మదేవుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన ప్రాంతం కావటంతో అక్కడికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. కష్టాల నుంచి గట్టెక్కించే ఆలయంగా తిరుపట్టూరు ఈశ్వరాలయం ప్రసిద్ధి పొందింది. అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుడి శిరస్సును వీరభద్రుడు ఖండిస్తాడు. సృష్టికర్త తన పదవిని కోల్పోయిన నేపథ్యంలో పశ్చాత్తాపంతో శివుడి గురించి తపస్సు చేస్తాడు. భూలోకంలో పన్నెండు ప్రాంతాల్లో పన్నెండు శివలింగాలు ప్రతిష్ఠించాలని ఆదేశిస్తాడు. ఇందులో భాగంగానే బ్రహ్మదేవుడు తిరుపట్టూరులో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇలా ప్రతిష్ఠించిన శివలింగానికి బ్రహ్మపురీశ్వరుడు అనే పేరు స్థిరపడింది. ఇక్కడ గర్భగుడిలో ఈశ్వరలింగంతో పాటు ఉత్తరం వైపున ధ్యాన స్థితిలో బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. ఆ ఆలయంలో ప్రతి సోమవారం కంటే గురువారం రోజున పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ఏడవ సంఖ్యకు ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. ఏడు సంఖ్యలో జన్మించిన వారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించిన వారికి సకల దోషాల నివారణ జరుగుతుందని, బ్రహ్మదేవుడి తలరాతను మార్చిన ఆలయం కావటంతో ఈ ఆలయాన్ని దర్శించిన వారి తలరాత ఖచ్చితంగా మారుతుందని భక్తులు చాలా విశ్వసిస్తారు. ప్రతి ఏడాది శ్రావణ కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి వస్తారని పండితులు చెబుతున్నారు. గ్రహ దోషాలు, ఆరోగ్య దోషాలు, కుటుంబ బాధలు ఉన్నవారు తిరుపట్టూరు ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించాలని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.